నగరంలో కురిసిన వర్షం నేపథ్యంలో mayor gadwalvijayalaxmi స్పందించారు. ఈ సందర్భంగా జోనల్ కమిషనర్ ఈవీడీఎం డైరెక్టర్తో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. నాలాల వద్ద ప్రమాద హెచ్చరికలు ఏర్పాటు చేయాలని mayor gadwalvijayalaxmi ఆదేశాలు జారీ చేశారు. ఈదురుగాలులు వీస్తున్న నేపథ్యంలో చెట్లు విరిగే ప్రమాదం ఉందన్నారు. కాబట్టి ఈవీడీఎం సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. వాటర్ లాగింగ్ ప్రాంతాల్లో పరిస్థితిని ఎప్పటికప్పుడు పరిశీలించాలని తెలిపారు.
From Secunderabad, all teams are there in the field, ma'am, engineers including me, and at the same time ఇక్కడ బాగా బాగానే పడుతున్నది. అట్ the సేమ్ టైం మన హయాట్ టీమ్స్ కూడా నాలా పాయింట్స్ కల్వర్ట్స్ దగ్గర కూడా పెట్టడం జరిగింది ma'am.
అవును.
We monitoring closely, ma'am, for any such any such ఇస్తే we flush to them.
Yeah, నాకు అదొక్కటే main problem for me is the.
June రెండుతో తెలంగాణ ఏర్పడి పదేళ్లు పూర్తి కానున్నందున అపరిష్కృత విభజన అంశాలపై ముఖ్యమంత్రి revanthreddy దృష్టి సారించారు. ఉమ్మడి రాజధాని కాలపరిమితి ముగియనున్నందున hyderabadలో ఏపీకి కేటాయించిన భవనాలను వచ్చే నెల రెండు తర్వాత స్వాధీనం చేసుకోవాలని అధికారులను సీఎం ఆదేశించారు.
విభజన అంశాలు, వివాదాలపై రాష్ట్ర ప్రయోజనాలను కాపాడేలా కార్యాచరణ తయారు చేయాలని సూచించారు. ఈ మేరకు ఈ నెల పద్దెనిమిదిన జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో విభజన అంశాలతో పాటు రైతు రుణమాఫీ, ధాన్యం కొనుగోళ్లపై చర్చించాలని నిర్ణయించారు. ఆగస్టు పదిహేను నాటికి రైతు రుణమాఫీకి విధి విధానాలు, నిధుల సమీకరణ ప్రణాళికలు రూపొందించాలని అధికారులను సీఎం ఆదేశించారు.
అందరూ తనలాగే కుట్రలు కుతంత్రాలు పన్నుతారనే భ్రమలో ముఖ్యమంత్రి revanthreddy ఉన్నారని, కానీ అలాంటి ఆలోచనలు మానుకొని ఆయన పాలనపై దృష్టి సారించాలని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే harishrao అన్నారు. విద్యుత్ కోతల విషయంలో ప్రభుత్వ ఉద్యోగులపై తనపై ముఖ్యమంత్రి చేసిన ఆరోపణల మీద తీవ్రంగా స్పందించారు. విద్యుత్ ఉద్యోగులపై ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలను harishrao ఖండించారు. కరెంటు కోతల విషయంలో ముఖ్యమంత్రి తన ప్రభుత్వ వైఫల్యాలను అంగీకరించకుండా ప్రతిపక్షాలు విద్యుత్ ఉద్యోగుల మీద అభాండాలు వేయడం విడ్డూరమన్నారు. revanthreddy ప్రభుత్వం తమ చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రతిపక్షాలు విద్యుత్ ఉద్యోగులపై నిరాధార ఆరోపణలు చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వానికి నెపాన్ని ఉద్యోగులపైకి నెట్టాలనే ఆలోచన తప్ప విద్యుత్ కోతలు లేకుండా సరిదిద్దాలనే ఆలోచన లేదన్నారు. విద్యుత్ ఉద్యోగులను నిందించే చిల్లర చేష్టలు మానుకోవాలని హితవు పలికారు. కాగా విద్యుత్ కోతలకు కొందరు విద్యుత్ ఉద్యోగులే కారణమని harishrao వారితో పవర్ కట్స్ చేస్తున్నారని revanthreddy ఇటీవల అన్నారు. తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి మోసం చేసిన రాష్ట్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పార్టీ కార్యకర్తలకు బీఆర్ఎస్ అధినేత kcr పిలుపునిచ్చారు. ఈ మేరకు మేడ్చల్ జిల్లా శామీర్పేట మండలం కేంద్రంలోని బస్టాండ్ దగ్గర మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు.
ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడారు. తెలంగాణ ప్రభుత్వంలో నలభై ఆరు వేల చెరువులు సస్యశ్యామలంగా ఉండేవి అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో తెలంగాణ రాష్ట్రం కరువు కాటకాలతో చెరువులు అల్లాడిపోతున్నాయని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సరైన విద్యుత్, సాగునీరు లేక ప్రజలు, రైతులు పంటలు ఎండిపోయి ఆందోళన చెందుతున్నారని తెలిపారు.
పర్ఫెక్ట్గా సకాలంలో రైతు బంద్ చేసి, సకాలంలో ఫెర్టిలైజర్ ఇచ్చి, సకాలంలో కరెంట్ ఇచ్చి, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి, సకాలంలో వాళ్లకు ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కూడా అందించి, పంట వస్తే పండిన పంట కూడా గిట్టుబాటు ధర ఇచ్చి, సకాలంలో ఎంబడి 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 కొనుక్కుంటా, కొనంగానే రెండు రోజుల లోపల వాళ్ళకు బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు జమ చేసిన ఘనత మా kcr ప్రభుత్వం. ఇప్పుడు అసలు కొనే దిక్కే లేదు, రైతులను పట్టించుకునే నాదుడే లేరు. ఆరు గ్యారంటీలు అన్నారు, రైతులకు అన్ని అన్నారు, పదిహేను వేలు రైతు బీమా, రైతు భరోసా ఇస్తామన్నారు. ఆ రైతు భరోసా లేదు, ఫెర్టిలైజర్స్ లేవు, సాగు నీరు లేదు, కరెంటు సరిగా లేదు, పంట పండితే కూడా ఆ పంట పండిన దానికి కూడా గిట్టుబాటు ధర లేదు. మేము మొదలు ఒక మాట చెప్పినారు, మేము పండంగానే ప్రతి పంటకు ప్రతి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ గిఫ్ట్ ఇస్తామన్నారు. ఇప్పుడేమో మేము సన్న బియ్యానికే ఇస్తాము, మేము దొడ్డు బియ్యానికి ఏమో. ఇవన్నీ మాయ మాటలు ఎందుకు, మోసపూరిత మాటలు ఎందుకు? ఏదైతే మాట ఇచ్చిరో ఆ మాట ప్రకారం నడువుండ్రి. రైతులను మోసం చేసిన వాళ్ళు ఎవరు బాగుపడలే. కేంద్రంలో కూడా కేంద్ర ప్రభుత్వం కూడా పదమూడు నెలలు ధర్నా చేస్తే రైతులను వాళ్ళని ఏడు వందల యాభై మందిని వాళ్ళు చంపారు. కాబట్టి ఈడ కూడా రైతులను నాలుగు నెలలు అయింది నరలోకం చూపిస్తున్నారు వాళ్ళు, నరకం చూపిస్తున్నారు వాళ్ళ. రైతులకైతే నరకం చూపిస్తున్నారు కాంగ్రెస్. కాంగ్రెస్ వచ్చిన రోజుగా కరువు అయిపోయింది, నీళ్లు లేవు. మా kcr ఇది ఇప్పుడే ఉంటే, మా kcr గిట్ట ఇప్పుడు సీఎం ఉంటే నలభై ఆరు వేల చెర్లు కలకలలాడుతుండే, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉంటుండే. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి వాళ్ళకి పరిపాలన తెలుస్తలేదు, వాళ్ళకి ఎట్లా ఏం చేయాలో అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు, వాళ్ళకు రైతులకు ఎట్లా నీళ్లు ఇవ్వాలో తెలుస్తలేదు, ఎట్లా కరెంట్ ఇవ్వాలో తెలుస్తలేదు, ఎప్పుడు రైతు బంద్ చేయాలో తెలుస్తలేదు, వాళ్ళకు కాలాలు తెలుస్తలేవు, పంటలు తెలుస్తలేవు, పంటలు కొనుగోలు కొనుగోలు కూడా తెలుస్తలేదు. వాళ్ళకు చెప్పిండ్రు మా మాటలు, పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు, కానీ ఒక్క మాట మీద కూడా లేదు, ఒక్క మాట మీద లేదు.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kavithaకు మరో బిగ్ షాక్ తగిలింది. ఢిల్లీ మద్యం పాలసీ ఈడీ కేసులో బెయిల్ మంజూరు చేయాలని kavitha వేసిన పిటిషన్పై విచారణ మే ఇరవై నాలుగుకు వాయిదా పడింది. అయితే ఢిల్లీ హైకోర్టులో తనకు బెయిల్ మంజూరు చేయాలని kavitha పిటిషన్ వేశారు. కాగా బెయిల్ పిటిషన్ విచారణను ఢిల్లీ హైకోర్టు మే ఇరవై నాలుగుకు వాయిదా వేసింది. దీంతో kavitha ఢిల్లీ హైకోర్టులో మరో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. సీబీఐ కేసులో బెయిల్ మంజూరు చేయాలని ఢిల్లీ హైకోర్టును kavitha ఆశ్రయించారు. ఇటీవల kavithaకు బెయిల్ ఇచ్చేందుకు రౌస్ అవెన్యూ కోర్టు నిరాకరించిన విషయం తెలిసిందే. అయితే ఈడీ kavitha జ్యుడిషియల్ రిమాండ్ను ఈ నెల ఇరవై వరకు పొడిగించినట్లుగా ఉత్తర్వులు జారీ చేసింది.
వరి ధాన్యం కొనుగోలులో జాప్యం చేస్తున్నారని రాష్ట్ర వ్యాప్తంగా రైతులు రోడ్డెక్కారు. మెదక్ జిల్లా రామాయంపేట మండలం ప్రగతి ధర్మారంలో రైతులు ఆందోళన చేపట్టారు. వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో ధాన్యము కొనుగోలు వేగవంతం చేయాలని డిమాండ్ చేశారు. సీఎం revanthreddy డౌన్ డౌన్ అంటూ రైతులు నినాదాలు చేశారు. కేంద్రాల్లో ధాన్యం పోసి నెల రోజులు కావస్తున్న కొనుగోళ్లు ప్రక్రియ సాగడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంటా అయిన ధాన్యం కూడా మిల్లులకు తరలించకపోవడంతో అకాల వర్షానికి తడిసి ముద్దయింది. ధాన్యపు గింజలన్నీ మొలకెత్తాయి. అన్నదాతలను ఆదుకోవాల్సిన ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. కొనుగోలు కేంద్రం నిర్వాహకులు, మిల్లర్లు కలిసి రైతులను శ్రమదోపిడీకి పాల్పడుతున్నారని మండిపడుతున్నారు. వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలో బీజేపీ సమావేశం నిర్వహించింది. ఈ కార్యక్రమంలో etalarajender తదితరులు పాల్గొన్నారు. బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి విద్యార్థి దశ నుండి వారి సమస్యల గురించి పోరాడిన వారని ఈటల అన్నారు. ఈ రాష్ట్రంలో ప్రజలకు నాయకత్వం వహించే పార్టీ బీజేపీ అని ప్రజలు భావిస్తున్నారని అన్నారు.
ఆనాటి నుంచి ఈనాటి వరకు నమ్మిన సిద్ధాంతం కోసం, నమ్ముకున్న జెండా కోసం, నమ్ముకున్న ప్రజల కోసం నిరంతరంగా పార్టీలో కావచ్చు, ప్రజలకు నాయకత్వం ఇచ్చే వహించే విషయంలో కావచ్చు, దాదాపు నాకు తెలిసి నలభై ఏళ్ళు గడిచిపోవచ్చు ఈ ఉద్యమంలో. భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం నలభై ఏళ్ల త్యాగానికి, నలభై ఏళ్ల కమిట్మెంట్కి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్నెన్ని రకాల అవమానకరమైన సంఘటనలు వచ్చినప్పటికీ కూడా వెరవకుండా జడవకుండా ఇవాళ పార్టీ కోసం పనిచేసే బిడ్డ అని చెప్పి వారికి ఈరోజు ఈ పట్టభద్రుల నియోజకవర్గానికి అభ్యర్థిగా నిలబెట్టడం మా అందరి గర్వకారణంగా మేము భావిస్తూ ఉన్నాం. మా దాంట్లో సీనియర్ మోస్ట్ నాయకులు కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి యావత్ యంత్రాంగం అంతా కూడా పార్లమెంట్ సభ్యులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఇవాళ మేము పోటీ చేసినటువంటి ఎంపీ అభ్యర్థులను కావచ్చు, మొత్తం సీనియర్ నాయకులందరూ ముప్పై నాలుగు నియోజకవర్గాలకు ముప్పై నాలుగు మంది ఇన్ఛార్జీలుగా ఉండి ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించుకోవడం కోసం ఈ తొమ్మిది పది రోజులు నిరంతరంగా పనిచేయడం కోసం మేమందరం వచ్చినాము. భారతీయ జనతా పార్టీ ఒక గొప్ప చారిత్రక సన్నివేశంలో ఎంటర్ అయింది. ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ అంటే నిలబడతలే అనే ఫీలింగ్ ఉండే, కానీ ఈ రాష్ట్రంలో ప్రజలకు నాయకత్వం వహించగలిగే శక్తి, సత్తా, కమిట్మెంట్ భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉందని చెప్పి ప్రజలు నమ్ముతూ ఉన్నారు. దానికి కారణం పది సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలనలో మొట్టమొదటిగా ఎన్నడూ రాజకీయాల పట్ల ఇష్టం లేని వర్గాలు.
తార్నక డివిజన్ శ్రీ ఈదమ్మ తల్లి దేవాలయం ప్రతిష్టా ఉత్సవం, శ్రీరామ గండికోట వడ్డెర సొసైటీ వారి ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా నూతన భవనం ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. మాణికేశ్వర్ నగర్లోని శ్రీరామ గండికోట వడ్డెర సొసైటీ వారి ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా G H M C deputy mayor Motha Srilatha Shobhan Reddy దంపతులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కాలనీ ప్రజలంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని అమ్మవారిని కోరుకున్నామని G H M C deputy mayor Motha Srilatha Shobhan Reddy దంపతులు తెలిపారు. ఈ ప్రారంభోత్సవంలో స్థానిక నేతలు, ప్రజలు పాల్గొన్నారు. లోక్సభ ఎన్నికల్లో ఆదిలాబాద్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి ఆత్రం సక్కు భారీ మెజార్టీతో విజయం సాధించనున్నారని మాజీ మంత్రి జోగురామన్న ధీమా వ్యక్తం చేశారు. bjp, కాంగ్రెస్ పార్టీల విధానాలపై ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారన్నారు.
ఇలా కాంగ్రెస్ పార్టీ మీద కసితోటి ఇలా మొత్తం మరి ఇలా బీఆర్ఎస్ పార్టీకి ఇది ఓటు బ్యాంక్ మాకు వస్తుంది. కానీ మేము అధికారం లేను కాబట్టి కొంతమంది భయంతో ఎక్స్పోజ్ కాలే. కానీ వీళ్ళు మాత్రం ఖచ్చితంగా మాకు పది లక్షల ముప్పై వేల ఒక వంద యాభై ఆరు మంది అయితే బెనిఫిషరీస్ ఉన్నారో దీంట్లో సగం మంది వేరే వేరే రకాలుగా కూడా క్రాస్ అయినా హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం నాలుగు లక్షల ఇరవై రెండు వేల ఓట్లు వస్తే ఇలా విజయం ఉంటుంది. కాబట్టి మేము అన్ని ఓట్లు కొంత అటు ఇటు అయినా కొన్ని కొంతమంది కొన్ని ప్రలోభాలకు లొంగినా నూటికి నూరు శాతం ఇలా బీఆర్ఎస్ పార్టీ ఆత్రం సక్కు గారి విజయం ఖాయం.
రాష్ట్రంలోని పది విశ్వవిద్యాలయాలకు ఉపకులపతుల నియామక ప్రక్రియ చేపట్టేందుకు కేంద్ర ఎన్నికల సంఘం అనుమతినిచ్చింది. ఈసీ నుంచి అనుమతి రావడంతో వీసీల ఎంపిక కోసం సెర్చ్ కమిటీలను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.
అభ్యర్థుల దరఖాస్తులను సెర్చ్ కమిటీలు పరిశీలించి ఒక్కో వర్సిటీకి ముగ్గురు ప్రొఫెసర్ల పేర్లను ఎంపిక చేసి ఆమోదం కోసం ప్రభుత్వం ద్వారా గవర్నర్కు పంపిస్తాయి. గవర్నర్ ఆమోదించిన తర్వాత వీసీల నియామకాలపై ప్రభుత్వం నుంచి అధికారిక ఉత్తర్వులు వెలువడతాయి. ఈ నెలాఖరులోగా కొత్త వీసీల ఎంపిక ప్రక్రియ పూర్తి చేసి నియామక ఉత్తర్వులు జారీ చేస్తామని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం తెలిపారు. కాగా రాష్ట్రంలోని పది విశ్వవిద్యాలయాల ఉపకులపతుల పదవీకాలం ఈ నెల ఇరవై ఒకటితో ముగియనుంది.
Election Commission has given permission to go ahead after the polling date. అంటే మనం ముందు ఇప్పుడు రాస్తే లేట్ అవుతుందని ముందే రాస్తున్నాం. So they have permitted now saying that after the polling date you can give any orders required ఇస్తారు. అందుకే ఈరోజు ఈ కాన్స్టిట్యూట్ చేస్తూ Search committee constitute చేస్తూ జీవోలు ఇచ్చాం ఈరోజు. ఈ కోడ్ కనుక లేకుంటే ఈ టైంకి వీసీలను రెడీ పెట్టి వాళ్ళకి ప్రో వీసీలుగా వాళ్ళ వీసీ డెసిగ్నేటెడ్ ఒక్కో వీసీ పక్కన మనుషులు పెడదామనే ఆ ట్రైనింగ్తో సహా ఇద్దామని ఆలోచన ఉండింది. But because of the moral model code of conduct వల్ల so there some small disturbance అయింది in schedule, but we are definitely going ahead. పాతకాలం లాగా సంవత్సరాల నెలల నెలల కొద్ది సంవత్సరాల కొద్ది వెయిట్ చేసే పరిస్థితి అయితే ఉండదు. It's a matter of few days.
International nurses day సందర్భంగా ఆర్కేపురంలోని ఓజోన్ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి British deputy high commission Gareth Wyn Owen ముఖ్య అతిథిగా హాజరై నర్సులకు cervical cancer prevention free vaccine అందజేశారు.
నర్సులు ఆరోగ్యంగా ఉంటేనే అందరికీ మంచిదని గరేత్ వైన్ అన్నారు. గర్భాశయ క్యాన్సర్పై అందరికీ అవగాహన ఉండాలని కోరారు. వైద్య రంగంలో రోగులకు సేవలు అందిస్తూ వృత్తికి గౌరవాన్ని తెస్తున్న నర్సుల సేవలు మరవలేని Ozone hospital M D B V Sathya Sai Prasad తెలిపారు. ఈ కార్యక్రమంలో managing director Miss Deepti, doctor Indrasena Reddy, doctor Poojitha, doctor C H Srinivasarao, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా స్త్రీలలో ముప్పై ఏళ్ళు దాటిన స్త్రీలలో కామన్గా వస్తూ ఉంటుంది. సో దీనికి నివారణ అనేది ఒక వ్యాక్సిన్ ఉంది అనేది చాలామందికి తెలీదు. అండ్ చాలామంది కూడా వ్యాక్సిన్ లేదు అనుకొని they are like చాలామంది కూడా సఫర్ అవుతున్నారు ఈ క్యాన్సర్తోని. సో ఈ సర్వైకల్ క్యాన్సర్కి ఒక వ్యాక్సిన్ అనేది ఉంది, దాన్ని ఉపయోగించుకోవాలని అందరికీ తెలియాలి. And we need to create awareness. So మేము ఇక్కడ ఈ సందర్భంగా నా ఇంటర్నేషనల్ నర్సెస్ డే సందర్భంగా ఈ సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించిన వ్యాక్సిన్ ఫ్రీగా వన్ డే ఇస్తున్నాము. సో దీన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. అండ్ వీళ్ళు కూడా వీళ్ళు తీసుకొని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా చెప్పడం ద్వారా సర్వైకల్ క్యాన్సర్ గురించి కూడా వాళ్ళకు కూడా అవేర్నెస్ వచ్చి అంటే చాలామందికి దీని గురించి తెలుస్తుంది. అండ్ ఎక్కడ కూడా మనకి ఇట్లా ఈ ఫ్రీగా ఇవ్వడం అనేది ఇప్పటివరకు ఎక్కడ జరగలేదు. ఓజోన్ హాస్పిటల్స్లోనే ఫస్ట్ టైం ఇలా ఫ్రీగా ఇస్తున్నారు. So this is very good to hear and దీన్ని అందరూ వినియోగించుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను.
So our nurses our future అంటున్నాం. ఏంటి అవర్ నర్సెస్ అవర్ ఫ్యూచర్ అంటే? మన నర్సెస్ అందరినీ ఎప్పుడు టేక్ కేర్ చేయగలరు? వాళ్ళని మనం టేక్ కేర్ చేసినప్పుడు. సో ఈ సందర్భాన, ఈ ఇంటర్నేషనల్ నర్సెస్ డే సందర్భాన Ozone Hospitals has inaugurated today the Um, free cervical cancer vaccination for all our Ozone Hospital nurses. And I'm really glad that it is being inaugurated by our Deputy High Commissioner and uh, మన Registrar Garu, T T N A I Pre- Vice President Garu, Telangana President T N A I, and uh, Doctor Subodh Garu. So really glad to be uh, inaugurating it in their hands, and uh, I, I urge all the nurses to take this vaccination. And
It is an honour to be here uh, today for this vaccination drive against cervical cancer. Uh, it's, it's fantastic that Ozone Hospital is running this program out for their own nurses, because it's vital that we protect our nurses so they can protect everyone else. And I'm really pleased to be able to support this initiative by Ozone Hospital today.
Jaladhi Ratna Sudheer రచించిన అమ్మ చెక్కిన శిల్పం హిందీ అనువాదమైన మా తుజే నమన్ పుస్తకాన్ని రవీంద్ర భారతిలో ఏనుగు నరసింహారెడ్డి ఆవిష్కరించారు. డాక్టర్ లక్ష్మణాచార్యులు అనువదించిన పుస్తకం మాతృ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆవిష్కరించడం సంతోషదాయకమని మేడ్చల్ జిల్లా డిప్యూటీ కలెక్టర్ ఏనుగు నరసింహారెడ్డి తెలిపారు.
సృష్టిలో అమ్మ యొక్క గొప్పతనం మాటల్లో వర్ణించలేనిదన్నారు. జాలాది రత్న సుధీర్ రచించిన పుస్తకం అందరూ చదవదగ్గదన్నారు. ఈ సందర్భంగా పుస్తక రచయిత జాలాదిని హిందీ పుస్తక అనువాదకుడు లక్ష్మణాచార్యులను అభినందించి సత్కరించారు. కవులు దీపక్ వాల్మీకి, ఠాగూర్, గురు గోవింద్ సింగ్ అవార్డులను ప్రదానం చేశారు.
తల్లి ప్రభావాన్ని వివరించే పుస్తకం. ఈ పుస్తకం ఇంతకు మునిపే ఇంగ్లీష్లో the mother the mother పేరుతో అనువాదమైంది. ఇప్పుడు లక్ష్మణాచార్యులు గారు హిందీలో అనువదించారు. ఆ పుస్తక ఆవిష్కరణ అయింది. విచ్చేసిన అతిథులందరికీ కృతజ్ఞతలు.
लोकार्पण उसमें खासकर माँ के ऊपर था। तो माँ पर मैंने कई सारी गज़लें और कविताएं लिखी हैं और गीत भी लिखे हैं। उसी संदर्भ में मुझे यहाँ पर बुलाकर सम्मानित किया गया और माँ के ऊपर कई सारी कविताएं।
है। और माँ पर दो पंक्तियां देखिए। चैन से बीत रहा है मेरा जीवन यारो, चैन से बीत रहा है मेरा जीवन यारो, ये मेरी माँ की दुआओं का असर लगता है, ये मेरी माँ की दुआओं का असर लगता है।
हाँ हाँ सब लगता है। वाह क्या।
और गज़ल का एक मतला देख।
అనుభవాలని పంచుకుంటుంది, మనం తెలుసుకునే అవకాశం ఎంతో కల్పిస్తుంది. ప్రస్తుతం బుక్ కల్చర్ తగ్గి లుక్ కల్చర్ పెరిగిన రోజులు ఇవి.
కానీ మనం ఇతరుల అనుభవాలు తెలుసుకోవాలి, మన భాష సంపదను పెంచుకోవాలంటే తప్పకుండా చదవాలి. రీడింగ్ రీడింగ్ అనేది చాలా ముఖ్యమైనది. అది చదివితేనే మనం మన సంగతి తెలుసుకోగలం. ఇలాంటి మంచి అనుభవం ఉన్నవాళ్ళు వారి అనుభూతుల్ని, అనుభవాల్ని అక్షర రూపాన్ని ఇచ్చి అందరికీ అందిస్తారు. ఆ అందించడం మనం దాన్ని చదవాలి, తెలుసుకోవాలి. Wise people learn on others experience, fools on their own అంటారు ఇంగ్లీష్లో. అంటే మనం మన అనుభవానికి వస్తేనే తెలుసుకుంటాం కాకుండా పెద్దల జీవిత చరిత్రలు ప్రధానంగా చదవాలి, వాటి నుంచి ప్రేరణ, స్ఫూర్తి పొందాలి. ఆ లక్ష్యంతో ఇవాళ మా జ్వాల జాలాది సుధీర్ గారు అద్భుతమైంది, నలుగురిని ప్రేరేపించాలి అనే ఉద్దేశంతో ఆయన దీన్ని అందించారు. అందించి మనలో కూడా స్ఫూర్తి కలిగించినందుకు ఆయనకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, నాకు దాన్ని జాతీయ భాష, మన రాష్ట్ర భాష, జాతీయ భాష ఏదైతే హిందీ, అలాగే రాజభాష హిందీలో దాన్ని అనువదించేటువంటి అవకాశం ఇచ్చారు.
నాదర్గుల్లోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పదవ తరగతి విద్యార్థులు సిబిఎస్ఈ బోర్డు పరీక్షలో అద్భుతాలు సాధించారు. పది శాతం ఉత్తీర్ణత సాధించడంతో తామెంతో గర్వంగా ఉన్నామని స్కూల్ ప్రిన్సిపాల్ టి పద్మా జ్యోతి తెలిపారు. సగటున విద్యార్థులంతా అన్ని సబ్జెక్టుల్లో ఎనభై శాతానికి పైగా సాధించారన్నారు. పదవ తరగతి విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా Delhi public school Pallavi group of education institutes chairman Malka Kumaraiah మాట్లాడారు. ఇంతటి అత్యుత్తమ విజయాలు సాధించిన విద్యార్థులను అభినందించారు. అలాగే స్కూల్ ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులను ఆయన కొనియాడారు. రెండు వేల పదహారులో స్థాపించిన నాదర్గుల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఇంతటి ఘన విజయాలు సాధించడం చాలా సంతోషించాల్సిన విషయమన్నారు. విద్యార్థుల భవిష్యత్తుకు యాజమాన్యం ఎప్పుడు సహకరిస్తుందని ఆయన తెలిపారు.
చేశారు. ఈ స్కూల్ స్టార్ట్ చేసి టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఇప్పటికి అంచెలంచెలుగా గ్రో అవుతూ స్కూల్ పిల్లలందరూ ఎగ్జామ్ రాసిన పిల్లలందరూ పాస్ కావడం ఒకటి, ప్లస్ వాళ్ళ యావరేజ్ టోటల్ యావరేజ్ పెరగడం అది ఇంపార్టెంట్. ప్లస్ హైయెస్ట్ మార్క్స్ కూడా ninety seven point two percent marks వచ్చాయి. అది కూడా మంచి రిజల్ట్స్. తర్వాత లాస్ట్ ఫోర్ డేస్ నుంచి మా అన్ని డిపిఎస్ స్కూల్స్ కానీ పల్లవి స్కూల్స్ కూడా అన్ని అన్ని స్కూల్స్లో కూడా ప్రతి స్కూల్లో ఒకరు కూడా ఫెయిల్ కాకుండా అన్ని యావరేజ్ కూడా ఎబో ఎయిటీ పర్సెంట్ అట్లా వచ్చాయి. అయితే ఇది మా టీచర్స్ అందరు ఎఫర్ట్, ప్రిన్సిపల్స్, తర్వాత ఇన్ఛార్జెస్ అందరూ ఓనర్షిప్ తీసుకొని వాళ్ళ సొంత పిల్లలాగా అందరినీ చదివిస్తూ వాళ్ళు మోటివేట్ చేస్తూ చేసిన కష్ట ఫలితమే ఈరోజు రిజల్ట్. అదేవిధంగా మేనేజ్మెంట్ నుంచి మేము కంగ్రాచులేషన్ చెప్తున్నాము అందరి టీచర్స్, స్టూడెంట్స్, పేరెంట్స్. అది ఇదే గ్రోత్ ఇట్లే కంటిన్యూ చేస్తారని.
నాలుగో year hundred percent pass పర్సెంటేజ్తో students అందరూ మంచి అచీవ్మెంట్ సంపాదించారు. ఎటు అది కాకుండా I have around twelve students ninety five percent above and ఇరవై నాలుగు మంది ninety percent above. So this growth chart ఏదైతే నేను మీకు చెప్తున్నానో అది స్టూడెంట్ సక్సెస్ రేషియో గురించి మాట్లాడడానికి చెప్పాను. Around thirty three children are above eighty percent again. So overall school రిజల్ట్లో A one A twos English, math, science, social and ఇంగ్లీష్లో చాలా ఎక్కువ వచ్చాయి. సెంటమ్స్ సెవెన్ సెంటమ్స్ అంటే హండ్రెడ్ మార్క్స్ హండ్రెడ్ మార్క్స్ వచ్చిన ఏడుగురు మంది ఉన్నారు పిల్లలు స్కూల్లోను. School hundred and ninety five స్టూడెంట్స్తో పాటు overall school result around eighty percent, school average eighty percent ఉంది ఈసారి. So all this is thankful to parents. పిల్లలు బాగా కష్టపడ్డారు, టీచర్స్ బాగా కష్టపడ్డారు. And my sincere thanks to the management always been there with us from two thousand sixteen. So school eleventh and twelfth కూడా స్టార్ట్ చేసి అక్కడ కూడా మళ్ళీ next year twelfth batch, first twelfth batch ముందుకెళ్తారు. రెజొనెన్స్ అకాడమీతో I I T I I T classes and C A foundation course, దాంతోపాటు లెవెన్త్ అండ్ ట్వెల్త్ కూడా రెడీ అవుతాం. Thank you మీ అందరికీ, ఎందుకంటే మీరందరూ కూడా నాతో పాటు టూ థౌసండ్ సిక్స్టీన్ నుంచి ఉన్నారు. చాలా మంది ఫేసెస్ ఇక్కడ నాకు ఇరవై two thousand sixteen two thousand twenty four eight years నుంచి నాతో పాటు ఉండి స్కూల్ స్ట్రెంగ్త్ నాలుగు వేలు తీసుకొచ్చారు. Thank you very much for your support. Nacharam two thousand sixteen Nadargul and two thousand twenty three is Santosh Nagar and Aerocity. So ఈ ఫైవ్ స్కూల్స్తో మేము ముందుకెళ్తాం. మొత్తం అంతా కలిపి almost around fifteen to twenty thousand children D P S schools chairman sir కింద ఉన్నారు.
రాయల్ ఓక్ ఫర్నిచర్ ఆకర్షణీయమైన జంబో ఆఫర్లు ప్రకటించింది. ఫంక్షనల్ ఫర్నిచర్లో అగ్రగామిగా ఉన్న Royal Oak furniture Banjara Hills, Kukatpally, Attapur, Ramachandrapuram, Neredmet, వనస్థలిపురంలో ఉన్న స్టోర్లలో డెబ్బై శాతం వరకు తగ్గింపుతో జంబో ఆఫర్లను ప్రకటించింది. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పన్నెండులోని రాయల్ ఓక్ షోరూంలో సమావేశం నిర్వహించారు. సందర్భంగా సంస్థ రీజనల్ మేనేజర్ నరేష్ ఒబిలిశెట్టి వివరాలు వెల్లడించారు. కస్టమర్లను దృష్టిలో పెట్టుకుని సరికొత్త డిజైన్, నాణ్యమైన శ్రేణితో కూడిన గృహాలంకరణ ఉత్పత్తులపై అద్భుతమైన తగ్గింపును ఇస్తున్నామని మేనేజర్ నరేష్ ఒబిలిశెట్టి అన్నారు. ఇక్కడ సోఫాలు కేవలం పంతొమ్మిది వేలతో ప్రారంభమవుతాయన్నారు.
మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం. రాయల్ ఓక్ ఇంటర్నేషనల్ అంతర్ India number one premium brand international furniture అందించడమే మా ప్రధాన లక్ష్యం. మేము ప్రస్తుతానికి ఆంధ్ర అండ్ తెలంగాణలో seventy percent jumbo offer run చేస్తున్నాము. Bed starts with nineteen thousand, sofa starts with nineteen thousand, living starts with actually fifteen thousand. Home decor product కేవలం రెండు వందల రూపాయలకి మా వినియోగదారులకు అందిస్తున్నాము.
ఆ, మాకు ఆల్ ఇండియా రెండు వందల ప్లస్ షోరూమ్లు ఉన్నాయి. అండ్ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఐదు వందల షోరూమ్ లక్ష్యంగా మేము వెళ్తున్నాము. hyderabadలో ఇరవై షోరూమ్లు ఉన్నాయి. అండ్ ఆంధ్ర మొత్తం కలిపి యాక్చువల్లీ మాకు నలభై ప్లస్ షోరూమ్స్ ఉన్నాయి. తక్కువ ధరలకు తక్కువ ధరలకి ఇంటర్నేషనల్ ఫర్నిచర్ అందించే లక్ష్యంగా మేము ముందుకు వెళుతున్నాం. వినియోగదారులకి వినియోగదారులకి ఈ ఆఫర్లో యాక్చువల్లీ అతి తక్కువ ధరలతో ఈ సమ్మర్ పీక్ సీజన్లో వాళ్ళు మంచి ప్రోడక్ట్స్ అందించడమే మా లక్ష్యం. Quality furniture and at an affordable prices మా లక్ష్యంగా మేము ముందుకు వెళ్తున్నాము. మాకు ten thousand million happy customers ఉన్నారు all India wide. Kids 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 సంబంధించి మాకు యాక్చువల్లీ బంకర్ బెడ్స్ ఉన్నాయి, స్టడీ టేబుల్స్ ఉన్నాయి. And actually all A to Z furniture అందించడమే మా లక్ష్యం. లివింగ్లో మాకు two thousand plus products articles ఉన్నాయి. బెడ్లో బెడ్ ఫర్నిచర్ వచ్చేటప్పుడు మాకు థౌజండ్ ప్లస్ ఉన్నాయి. అండ్ డైనింగ్లో వచ్చేటప్పుడు థౌజండ్ ప్లస్ ఆర్టికల్స్ ఉన్నాయి. ఓవరాల్గా టెన్ థౌజండ్ ఆర్టికల్స్ లక్ష్యంగా మేము ముందుకు వెళ్తున్నాము.
ఒక రోజు వర్షం, రెండు రోజులు ఎండ, మరో రెండు రోజులు ఉక్కపోత, ఆపై మళ్లీ వర్షం. ఇది ప్రస్తుతం hyderabadలో నెలకొన్న వాతావరణ పరిస్థితి. గత వారం రోజులుగా వర్షం, ఎండ, ఉక్కపోత గ్యాప్ ఇచ్చి మరీ వస్తున్నాయి. hyderabadలో వాతావరణం ఒక్కసారిగా మారింది. నగరమంతా చల్లటి వాతావరణం నెలకొంది. దీంతో నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. మేడ్చల్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. అలాగే కర్మన్ ఘాట్, చంపాపేట్, ఎల్బీ నగర్, నాగోల్లో వర్షం కురిసింది. ఈ ప్రాంతాలతో పాటు దిల్సుఖ్ నగర్, చైతన్యపురి, సైదాబాద్, సంతోష్ నగర్, మలక్పేట్ పరిసర ప్రాంతాల్లో వాన పడింది. వేసవి సీజన్లో పెద్ద సినిమాలు విడుదల కాకపోవడం, ఎన్నికల సీజన్ ఇలాంటి కారణాలతో తెలుగు రాష్ట్రాల్లో సింగిల్ స్క్రీన్ థియేటర్లకు రాబడి తగ్గింది. మరోవైపు ఐపీఎల్ కూడా కుమ్మేస్తుండటంతో సినిమా హాళ్లకు వచ్చే ఆడియన్స్ సంఖ్య తగ్గింది. ఈ నేపథ్యంలో నిర్వహణ ఖర్చులు భరించలేక తెలంగాణలో సింగిల్ స్క్రీన్ థియేటర్లను పది రోజుల పాటు మూసివేయనున్నారు. దీనిపై Telangana state film chamber of commerce స్పందించింది. సింగిల్ స్క్రీన్ థియేటర్లను మూసివేయాలన్నది ఎగ్జిబిటర్ల వ్యక్తిగత నిర్ణయమని, ఈ నిర్ణయం తీసుకునే ముందు ఎగ్జిబిటర్స్ తమను సంప్రదించలేదని ఫిలిం ఛాంబర్ స్పష్టం చేసింది. సింగిల్ స్క్రీన్ థియేటర్ల మూసివేత నిర్ణయంతో ఫిలిం ఛాంబర్కు ఎలాంటి సంబంధం లేదని తెలిపింది. ఇది పూర్తిగా సినిమా థియేటర్ యజమానులు స్వచ్ఛందంగా తీసుకున్న నిర్ణయమని తెలంగాణ స్టేట్ ఫిలిం ఛాంబర్ ఓ ప్రకటనలో వెల్లడించింది.